అందరికీ నమస్కారం అండి. మా కొంట్లం గ్రామంలోని మా తరతరాలు పూర్వీకులు సంకులమ్మ పండగ ఎప్పటి నుండో జరుపుకుంటున్నారు. దీన్ని మన గ్రామం ఎప్పుడు పుట్టిందో అప్పటి నుండే మా గ్రామస్తులు అలాగే మా పూర్వీకులు దీన్ని జరుపుకుంటూనే వస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దీని పాడి పంటలు, వర్షాలు సకాలంలో పడాలని చెప్పేసి ఈ పండగ జరుపుకుంటారు. అందరూ ఈ గిరిజనులందరూ ఇటువంటి పండగ జరుపుతూ ఉంటారు. మా గ్రామంలో అయితే అందరూ కంబైన్డ్ గా ఒకే దాంట్లో చేరి దింస నృత్యాలు, అలాగే ఆటపాటలు ఆడుతూ పిల్లలతో సరదాగా విందు చేసుకుంటూ ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అదే వీడియో చూస్తున్నారు కదండి, మా అమ్మమ్మ, నానమ్మలు, అలాగే మా ఈ మాకు సంబంధించిన వాళ్ళు, గ్రామస్తులు పూజలు ఎలా చేసుకుంటున్నారో చూడండి.
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క గ్రామంలో గిరిజనులు ఈ విధంగా పండగ అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ముత్తాతల నుండి తరతరాలుగా వస్తున్న ఆచారం కాబట్టి తూచా తప్పకుండా ఈ యొక్క పండగ అనేది చేయాలండి.
దవ మయో సింగయాసన తియా బలయా వర్ర తియా దయల ముందు తియో దవయా సారి.
నేటి నాట మాంబు అర్ణ పెనక ఓహకొడ్డి ఇన్నొమ్మి. ఈ వెస్క పెండ, ఆక పెండ ఓయిసా, బెర మండత రేపీసా, దిసెర తొర్బ ఆయిసా, ర వెగ్గు ర ఆకు హీన్నెరి, ర టక తకి ర పరక తకి పార్నెరి. మా పెద్దలుగా ఇత్తి నిర్ణయము, మంగ అప్పుటే మన్ని ఆచారము లకని మాంబు జాగ్రత్త సోగుతలే హజ్జం నొమ్మి, మాంబు తిన్ని దిన్న తకి జాగ్రత్త రొయ్యి నొమ్మి, నింజు బసకి నొమ్మి, హంది తేయు ఇన్నెరి, ఏవ ఆకొడ్డి ఇన్నొమ్మి.
చూస్తున్నారు కదండి గిరిజన సాంప్రదాయాలు. ఇది తరతరాలుగా వస్తున్న గిరిజన సాంప్రదాయం అండి. విత్తనాల పండుగ అంటారు. ప్రతి ఒక్క గ్రామంలో ఈ యొక్క పండుగనైతే జరుపుకుంటారు. చూస్తున్నారు కదా మీరే. ఎవరినైనా
అడిగేసి ఈ యొక్క పండుగ యొక్క ప్రాముఖ్యత కోసం తెలుసుకుందాం.
మారో వాస్తాయి, కుల్లం కుట్టంతాయి, హంది చన్న తక్కువ హాతాయి, గావురు సిండి పాడరు ముడు ఇస్కెలా, నా బత్త బంగతలే, పగలు బుడు ఇస్కెతలే, వాస్తు లెక్క వాస్తు మీజ, మీంజు, చిన్న సేవరారు పనుకు పక్కల జరుగుగారు, చాంతరు, అక్కు ఆ బాయంజ, జాకర్ పేని తిని, మారో, ఏరో కొత్త ఆడి కిన్న వాంజి, నా కోరిక మత్తే అంజ, హంది చన్న, ఓహి నమి,
ఈ యొక్క పండుగ అనేది తరతరాలుగా పూర్వం మన పూర్వీకుల నుంచే వస్తున్న ఆచారం కాబట్టి తూచ తప్పకుండా చేయాల్సి. అందుకని ఈరోజు విత్తనాల పండగ కోసం అనేసి పూర్వం ఎక్కడి నుంచి మొదలు పెట్టారంటే అక్కడి నుంచే మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది.
ఊరి దగ్గరలోకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ మంది జనాలు కూడా పెరిగారు. పిల్లలతో, పిల్లలు కూడా ఈ యొక్క పండగకి రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క గ్రామంలో సంకులమ్మ దేవత పండగ చాలా చక్కగా జరుపుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా మీరే.